హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీ Tirupathi Kantharao. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం భక్త కన్నప్ప మూవీ నుంచి శివ శివ శంకర పాట వినిపించాలనుకుంటున్నాను, వినండి. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. అది ఫ్రెండ్స్, తప్పొప్పులుంటే క్షమించండి, బాగుంటే కామెంట్స్ పెట్టండి. Bye friends.